అన్న, ఎలా అనిపించింది ఆడియన్స్ తగాలి సినిమా కూడా ఎలా అనిపించింది అన్న?
అన్న చాలా హ్యాపీగా అనిపించింది అన్న. ఫస్ట్ ఫస్ట్ టైం
అన్నా, మనిషి బ్రతుకుండాలంటే ఉండాలి శ్వాస. ఈ సినిమా హిట్ అవుతుందని ఒక చిన్న ఆశ.
అన్న, thanks అన్న. అన్న ఫస్ట్ టైం అంటే ఈ ఎక్స్పీరియన్స్ ఇలా ఉంటుందని నాకు అసలే తెలియదు చారి అన్నట్టుంది.
అన్న, ఎలా అనిపించింది ఆడియన్స్ తగాలి సినిమా కూడా ఎలా అనిపించింది?
ఆడియన్స్తో ఇలా కూర్చొని చూడడం నేను ఫస్ట్ టైం, చాలా బాగా అనిపించింది. అండ్ స్టార్టింగ్ చాలామంది అన్నారు కదా, అంటే లైక్ వల్గర్ జోన్లో ఉంటుంది అది ఇదని, అందరు ఒపీనియన్స్ మారాయి. అంటే సినిమా లాస్ట్ వరకు చూసిన తర్వాత చాలామంది ఒపీనియన్స్ మార్చుకున్నారు. Complete out and out entertainer అని చెప్పేసి చాలామంది ఒప్పుకున్నారు. అండ్ థియేటర్లో అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారా అన్న?
ఫ్యామిలీ ఆడియన్స్ ఇండివిజువల్గా రావచ్చు అన్న, కలిసి చూడడం మేబీ కొంచెం అన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వచ్చు. బట్ కొంతమంది బ్రాడ్ మైండ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా వస్తారు. ఇండివిజువల్గా చూడమని నేను రికమెండ్ చేస్తున్నాను ఫ్యామిలీస్ని.
మీరు మాత్రం ఫ్యామిలీ రావద్దంటారు, బయట ఆడియన్స్ చూడొచ్చు హ్యాపీగా ఫ్యామిలీతో అంటున్నారు.
అయ్యి చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు, ఫ్యామిలీ కలిసి అంటున్నాను నేను. ఫ్యామిలీ చూడండి డెఫినెట్గా. ఇప్పుడు ఫ్యామిలీస్ అందరూ కూడా ఏజ్ దాటి వచ్చిన వాళ్ళే, బట్ ఫ్యామిలీ కలిసి చూడాలి లేదా అనేది వాళ్ళ బ్రాడ్ మైండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఎంటర్టైన్మెంట్ అయితే 100%.
ఎలా అనిపించింది మీకు? 18 to 20 years character play చేశారు, అలా చూస్తే ఎలా అనిపిస్తుంది?
అంటే నా ఏజ్ కూడా అంతే అన్న, 18 to 20.
ఆ!
అన్న చాలా చాలా బాగా అనిపించింది అన్న, చాలా హ్యాపీగా అనిపించింది నా క్యారెక్టర్. అంటే అంత పేలుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎండ్ ఆఫ్ the day Dundi character ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తే మొమెంట్స్ వచ్చాయి. అండ్ మా డైరెక్టర్కి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను, ఈ క్యారెక్టర్ని ఇంత బాగా డిజైన్ చేసినందుకు అండ్ ఇది నేను చేయగలను అని నమ్మినందుకు.
బట్ మీరు కొన్ని సీన్స్ యాక్ట్ చేసి సిరి గారితో చూసారు, మాకే భయం వేస్తుంది, మీకు ఎలా అనిపించింది మరి ఆ టైంలో?
అయ్యో సిరికి లేని భయం మీకెందుకన్నా, సినిమా అయిపోయిన తర్వాత సిరి వచ్చి హగ్గిచ్చి చాలా బాగా చేశారు అది ఇది అనింది.
<laughs> లేదంటే ఎలా ఉంటుంది అది? అంటే కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి కదా,
లేదు లేదు, అంటే తను బ్రాడ్ మైండ్తో ఆలోచిస్తుంది. సినిమా ప్రొఫెషన్ అనే విషయానికి వచ్చినప్పుడు తను ఎలా సపోర్ట్ చేస్తుందో నాకు తెలుసు కాబట్టి నాకైతే ఆ భయం ఏం లేదు.
సినిమా చూస్తున్నప్పుడు ఏమైనా కామెంట్స్ చేశారా?
లేదు, నవ్వుతుంది, నేను భయపడుతున్నా మధ్య మధ్యలో సిరిని ఇలా చూస్తున్నా ఎలా రియాక్ట్, నవ్వుకొని <laughs> అంటుంది. నన్ను thank you అన్న, బాగుందన్న, డన్.
response ఎలా ఉంది?
అయ్యో ఏముండదు అన్న.